మార్కు సువార్త 1వ అధ్యాయము వచనములు 29 నుండి 39 వరకు. వారు సమాజ మందిరము నుండి బయలుదేరి యాకోబు యోహానులతో కూడిన సీమోను ఆండ్రేయుల ఇంటికి వచ్చిరి. సీమోను అత్త జ్వరముతో పడుకుని ఉండెను. వారు ఆమె విషయమై ఆయనతో చెప్పిరి. ఆయన ఆమె దగ్గరకు వచ్చి ఆమె చేతును పట్టుకుని లేపెను. జ్వరము ఆమెను విడిచిపోయెను. ఆమె వారిని సేవించెను. సాయంకాలమున సూర్యుడు అస్తమించిన తరువాత వ్యాధిగ్రస్తులందరినీ మరియు దెయ్యములు పట్టిన వారిని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. పట్టణమంతయు ద్వారమును కూడినది. ఆయన నానా విధమైన రోగములతో బాధపడుచున్న అనేక మందిని స్వస్థపరిచెను. అనేక దెయ్యములను వెళ్ళగొట్టెను. దెయ్యములు ఆయనను తెలిసినందున వాటికి మాట్లాడుట అనుమతించలేదు. ఉదయాన్నే చాలా తెల్లవారకమున ఆయన లేచి ఒంటరి స్థలమునకు వెళ్లి అక్కడ ప్రార్థన చేసెను. సీమోను మరియు అతనితో ఉన్నవారు ఆయనను వెదికిరి. ఆయనను కనుగొని అందరూ నిన్ను వెదుకుచున్నారు అని చెప్పిరి. ఆయన వారితో, నేను ఇతర గ్రామములకును వెళ్ళి అక్కడ కూడా ప్రకటించవలసి ఉన్నది, అందుకే నేను వచ్చి తిని అని చెప్పెను. ఆయన గలిలయ అంతటా వారి సమాజ మందిరములలో ప్రకటించుచు దెయ్యములను వెళ్ళగొట్టుచు. యేసు స్వస్థపరచు ప్రభువు, ప్రార్థించే సేవకుడు, ప్రకటించే రక్షకుడు. ప్రియమైన సహోదర సహోదరులారా, మార్కు సువార్త చాలా వేగంగా యేసుక్రీస్తు సేవను మనకు పరిచయం చేస్తుంది. మొదటి అధ్యాయంలోనే యేసు అధికారంతో బోధిస్తాడు, దెయ్యములను వెళ్ళగొడతాడు, రోగులను స్వస్థపరుస్తాడు, ప్రార్థన చేస్తాడు, సువార్తను ప్రకటిస్తాడు. ఈరోజు మనం పరిశీలించబోయే వాక్య భాగం మార్కు సువార్త 1వ అధ్యాయము వచనములు 29 నుండి 39 వరకు. ఇది యేసు ఒకే రోజులో చేసిన మూడు ముఖ్యమైన పనులను చూపిస్తుంది. ఇంటిలో స్వస్థత, బహిరంగంగా సేవ, ఒంటరిగా ప్రార్థన, సువార్త ప్రకటించే లక్ష్యం. ఇది మన క్రైస్తవ జీవితానికి ఒక సంపూర్ణ నమూనా. యేసు ఇంటిలోకి వచ్చిన ప్రభువు.
యేసు సమాజ మందిరములో బోధించి దెయ్యమును వెళ్ళగొట్టిన తరువాత సీమోను పేతురు ఇంటికి వస్తాడు. సీమోను అత్త జ్వరముతో పడుకుని ఉండెను. యేసు దేవాలయములోనే కాదు, ఇంటిలో కూడా వస్తాడు. చాలామంది దేవుణ్ణి చర్చిలో మాత్రమే అనుకుంటారు. కానీ యేసు మన ఇంటిలోకి, వ్యక్తిగత సమస్యల్లోకి వస్తాడు. మీ ఇంటిలో సమస్య ఉందా? అనారోగ్యం ఉందా? కలహాలు ఉన్నాయా? యేసు మీ ఇంటిలోకి రావాలని కోరుకుంటున్నాడు. ఆయన ఆమె చేతిని పట్టుకుని లేపెను. యేసు దూరంగా నుండి ఆజ్ఞాపించలేదు, స్పర్శతో స్వస్థత ఇచ్చాడు. దేవుని ప్రేమ స్పర్శను మీరు అనుభవిస్తున్నారా? ఆమె వారిని సేవించెను. నిజమైన స్వస్థత మనల్ని సేవకు నడిపిస్తుంది. దేవుడు నిన్ను ఆశీర్వదించాడా? సేవ చేయటానికి సిద్ధమా? ద్వారమును కూడిన జన సమూహము. సూర్యుడు అస్తమించిన తరువాత, శబ్ద దిన నియమాలు ముగిసాక ప్రజలందరూ రోగులను, దెయ్యములు పట్టిన వారిని తీసుకొచ్చారు. పట్టణమంతయు ద్వారమున కూడినది. యేసు సేవ యొక్క విశాలత. యేసు కొందరినే కాదు, అనేక మందిని స్వస్థపరిచాడు. శారీరక రోగాలు, మానసిక బాధలు, ఆత్మీయ బంధనాలు. యేసు శక్తి పరిమితమైనది కాదు. అనేక దెయ్యములను వెళ్ళగొట్టెను. ఈ ప్రపంచంలో చెడు శక్తులు ఉన్నాయే, కానీ యేసు అధికారము వాటికన్నా గొప్పది. భయపడవద్దు. యేసు విజేత. యేసు మహిమ కోసం కాదు, మన రక్షణ కోసం. యేసు దెయ్యములకు మాట్లాడుట అనుమతించలేదు, ఎందుకంటే ఆయనకు ప్రచారం కాదు, పరివర్తన కావాలి. ఒంటరిగా ప్రార్థించిన యేసు. ఉదయాన్నే చాలా తెల్లవారకుమున ఒంటరిగా స్థలమునకు వెళ్లి ప్రార్థన చేసెను. అద్భుతాలు చేసి యేసు కూడా ప్రార్థించాడు. అయితే మనం ప్రార్థన లేకుండా ఎలా ఉండగలం? యేసు బిజీగా ఉన్నాడు, కానీ ప్రార్థనను వదల్లేదు. ప్రజల మధ్య సేవ, దేవునితో ఒంటరిగా సమయం, ఈ రెండూ అవసరం. యేసు సేవకు మూలం ప్రార్థన. మీ సేవకు మూలం యేసు లక్ష్యం సువార్త ప్రకటించుట.
అందరూ నిన్ను వెతుకుచున్నారు అంటే ప్రజాదరణ, పేరు, అవకాశాలు. నేను ఇతర గ్రామాలకును వెళ్ళి అక్కడ కూడా ప్రకటించవలసియున్నది, అందుకే నేను వచ్చి తిని. ఇది యేసు మిషన్ స్టేట్మెంట్. యేసు ప్రజాదరణకు బానిస కాలేదు. మనిషి అయితే అక్కడే ఉండేవాడు. కానీ యేసు దేవుని చిత్తానికి విధేయుడయ్యాడు. గ్రామాలు, పట్టణాలు, సమాజ మందిరాలు. ఈరోజు మన గ్రామం, మన పాఠశాల, మన కుటుంబం అన్నీ సువార్తకు అవసరం. యేసు మాటతో పాటు కార్యం చేశాడు. మాటతో సువార్త, కార్యముతో ప్రేమ. మార్కు సువార్త 1వ అధ్యాయము వచనములు 29 నుండి 39 వరకు ఒక సంపూర్ణ క్రైస్తవ జీవితం నేర్పిస్తుంది. ఈరోజు మనం తీసుకోవలసిన నిర్ణయాలు: యేసును మన ఇంటిలోకి ఆహ్వానించుదాం. స్వస్థత పొందిన తరువాత సేవ చేద్దాం. ప్రార్థనకు ప్రాధాన్యం ఇద్దాం. సువార్త ప్రకటించే జీవితం గడుపుదాం. ప్రభువా, నీవు చేసినట్లు మాకు జీవించుట నేర్పించు. స్వస్థపరచు చేతులు, ప్రార్థించే హృదయం, ప్రకటించే నోరు మాకు దయచేయుము.